జై తెలంగాణ! మర్రి జనార్దన్ రెడ్డి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
రేపు ఆదివారం 27 తారీఖున భారీ ఎత్తున మన నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున తరలి వెళ్ళి సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కేసీఆర్ గారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 1.5 సంవత్సరాలైంది. ఈ 1.5 సంవత్సరాలలో ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రజా సంక్షేమం గాడిన పడ్డది. రైతులను కానీ అటు విద్యార్థులను కానీ ఎటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నారో మనం అందరం గమనిస్తున్నాం. అదేవిధంగా గత 10 సంవత్సరాలలో చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉండనో ప్రజలందరూ నెమరేసుకుంటూ చాలా బాధపడుతున్నారు. ఎందుకు ఈ ప్రభుత్వానికి ఓటేసి మనం తప్పు చేసినామని. కాబట్టి ముఖ్యంగా ఈ సభ ఉద్దేశం ఏంటంటే, బీఆర్ఎస్ రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలకు ధైర్యాన్ని నింపడానికి ఒక పాయింట్. రెండవది, ప్రభుత్వం చేపడుతున్న
కావాలని ప్రతి కార్యకర్త, ప్రతి రైతు కంకణం కట్టుకొని, నడుం కట్టుకొని సిద్ధం అవుతున్నారు. ఎందుకంటే ఈ వరంగల్ మీటింగ్ జరిపేది ఎందుకంటే, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన వాగ్దానాలను తుంగలో దొక్కి ఒక్క వాగ్దానం కూడా నెరవేరకుండా ఉత్తరుడు ప్రగ్గాలు దులిపినట్టు టీవీల ముందు వదులుతున్నారు. కానీ ఒక్క పని అమలయ్యింది లేదు. అందుకొరకే గ్రామాలల్లో ప్రతి మహిళ, ప్రతి రైతు, ప్రతి యువకుడు ఇచ్చిన వాగ్దానాలు మా తుంగ దొక్కిండ్రని చెప్పి గవర్నమెంట్ ఎప్పుడు ఎలక్షన్లు పెడుతుందో, ఎప్పుడు లోకల్ ఎలక్షన్లు, ఎప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు పెడుతుందో అప్పుడు మా రేంజ్ తీసుకోవాలి అన్నట్టు ఉర్రు తలుగుతున్నారు జనాలు. ఈ మీటింగ్ ఉద్దేశం ఏంటంటే, గవర్నమెంట్ ఇన్ని వాగ్దానాలు ఇచ్చింది, ఒక్క వాగ్దానం కూడా సరిగ్గా అమలు పరచలే. 2 లక్షల రుణమాఫీ అన్నది, అందులో ఒక 10
మర్రి జనార్దన్ రెడ్డి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
రేపు ఆదివారం.